ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. 106వ కీర్తన 10వ వచనం నుండి. వారి పగవారి చేతుల నుంచి వారిని రక్షించెను, శత్రువుల చేతుల నుండి వారిని విమోచించెను, నీళ్లు వారి శత్రువులను ముంచివేసాను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాట నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. అప్పుడు వారు ఆయన మాట నమ్మిరి. అంతకుముందు 10 తెగుళ్ళకి నమ్మలా. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఆగిపోయి యమ తిట్టులు తిట్టారు మోషే గారిని, అహరోన్ గారిని. మోషే గారిని దిట్టంగా తిట్టులు పెట్టారు. దేవుని పిల్లలారా, వారు ఇప్పుడు నమ్ముతున్నారంట. ఎప్పుడు శత్రువులందరినీ ఒక్కడిని కూడా మిగలకుండా ముంచేశాడంట. స్తోత్రం. ఎప్పుడైతే మన శత్రువుల్ని దేవుడు ముంచేస్తాడో మనం అత్యానంద భరితులు అవుతాం, పరమానంద భరితులు అయిపోతాం, మనం సంతోష జీవులంగా మారిపోతాం. నిత్యానందం వారి తల మీద ఉంటుంది అన్నట్టుగా మనం ఉంటాం. అంటే శత్రువు మీద మనకి ఎంత పగ, ద్వేషం, కక్ష, క్రోధము, కోపం ఉన్నాయో వారు ఎప్పుడైతే ముంచివేయబడ్డారో ఒక్కడు కూడా మిగలకుండా ఇవన్నీ మనలో ఉన్న దేవునికి వ్యతిరేకమైన ప్రతి స్థితులన్నీ మారిపోయి ఒక్కసారి ఆనందంలో సంతోషంలో గంతులేసేస్తాం. చూసారా? క్రొత్త నిబంధన ఏం చెబుతుంది? నీ శత్రువులకి ఏదైనా సహాయం చేస్తే చెయ్యి, నీకు నువ్వు పగ తీర్చుకోవద్దు. రోమపత్రికలో భక్త పౌలు గారి ద్వారా ప్రభువు మాట్లాడతారు. పాత నిబంధనలో వారు 430 సంవత్సరాలు పితరులను బాధ పెట్టారు. ఆ దెబ్బ తీయటానికి వారు వదిలిపెట్టారు, వీళ్ళు వచ్చేసారు. అంతటితో ఆగాలి. మళ్ళీ తేరుకుని అపవాది చేత ప్రేరేపించబడి శ్రేష్టమైన రథాలను ఏర్పాటు చేసుకుని వచ్చారంట. దేవుని పిల్లలారా, ఇశ్రాయేలీలు చేసినట్టుగా వారు కూడా చేద్దామనుకున్నారంట. ఇశ్రాయేల్ ఆరు నేల మీద నడిచినట్టు వారు కూడా నడుద్దాం అనుకున్నారంట. యెహోవా విమోచించిన వారిని తరిమేవారు కూడా వారిలాగా నడుద్దాం అనుకున్నారంట. అదెందుకు కుదురుద్ది? వారిని విమోచించిన వాడు వారికి వీరికి మధ్య మేఘాన్ని కల్పించాడు, వారి రథాలు సేళ్ళు బీకేసాడు. వీరు పైకెక్కిందాక వాళ్ళు అక్కడక్కడే కొట్టుకులాడుతున్నారు. పైకెక్కిన తర్వాత మోషే గారిని కర్ర చాపమన్నాడు. మొత్తం ఒక్కడైనా మిగలకుండా మునిగిపోయారు. అప్పుడు మనవాళ్ళు నమ్మారంట, ఆయన కీర్తి గానం చేశారంట. మనం అప్పుడు నమ్మేవారంగా ఉన్నామా? ముందే నమ్మేవారంగా ఉన్నామా?
ముందే దేవుడు చెప్పిన కార్యం మన జీవితంలో నమ్మేమంటే దేవుని ఆత్మలో ఉండట్టే, సందేహం లేదు. అలా కాకుండా జరిగిన తర్వాత కూడా నమ్మేమంటే అది కూడా మంచిదే, కానీ అది సెకండ్, ఫస్ట్ కాదు, ఫస్ట్ ర్యాంక్ కాదు, సెకండ్ ర్యాంక్. ఆయన కీర్తి గానం చేసాం, అందుకే మనం రక్షించబడ్డాం. అలాంటి అనుభవంలో ప్రభువు మనల్ని బలపరిచి నడిపించునుగాక. Thank you and God bless you.